నిరుపేదలకు కార్పొరేట్ ఆసుపత్రి స్థాయి వైద్యం అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో 90 మంది అనారోగ్య బాధితులకు 48 లక్షల 85 వేల రూపాయల సీఎం సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ మెరుగైన వైద్యం అందించాలనే సంకల్పంతో అధికారం చేపట్టగానే ఆరోగ్యశ్రీ ద్వారా అందించే వైద్య ఖర్చును 10 లక్షల రూపాయలకు పెంచుతూ ఘనత సీఎం రేవంత్ రెడ్డికే దక్కిందని కొనియాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఖాళీ ఖజానా అప్పచెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 11 నెలల్లోనే సీఎం రేవంత్ రెడ్డి సమన్వయంతో వ్యవహరించి రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమంలో పరుగులు పెట్టిస్తున్నారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఇప్పటి వరకు 90% అమలు చేశామని, కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ నేతలు చేసే అసత్య ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
టైం పాటించిన వాళ్ళకి ఏ పదవులు ఇచ్చేది లేదు సార్.
టైం మెయింటైన్ చేయాలి. అందుకోండి స్వామి.
ఎన్ని ఇస్తారు? 10 ఇస్తారా?
మరి ఎమ్మెల్యే మొత్తం మండలి ఇచ్చాక వేరే మండలి వెళ్ళారు. మళ్ళీ వాళ్ళు.
అది కరెంట్ కొరకు వెయిట్ చేస్తున్నారు.
పరు.
కేంద్రీయ మండలి నుంచి ఎవరైనా వచ్చిందా?
Kambalapalli, B Mali, Ramyatanda, Puluguja Rama, Ganga, Mohammed Ismail.
ఈరోజు మహబూబాబాద్ మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో 190 మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మొత్తం 48,85,000 రూపాయల చెక్కు పంపిణీ కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది.
నేను ఒకటే చెప్తా ఉన్నా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలి, వారికి సరైన వైద్యం జరగాలని చెప్పేసి మంచి సంకల్పంతో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగానైతే మనల్ని ఆశీర్వదించిండ్రో అదే పంతాలో మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రులు భట్టి విక్రమార్క గారు ఇద్దరు కలిసి క్యాబినెట్ మంత్రులతోటి ఎన్ని అప్పులున్నా బీఆర్ఎస్ ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిపోయినా చాలా పద్ధతితో క్రమశిక్షణతోటి మన ప్రభుత్వాన్ని గాడిలో పెట్టి చాలా చక్కగా నడుపుతున్న కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి కుంటి పడకుండా అదేవిధంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ఇప్పటి వరకు నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 5 కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇవ్వడం జరిగింది. రైతు బంధులో అనేక మంది జమీందారులకు, రోడ్లకు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ చేసిన వాటికి, అదేవిధంగా గుట్టలకు, కొండలకు, పడవబడ్డ భూములకు వాళ్ళు ఇచ్చింది. మనం ఏం చేస్తున్నాము? ఎవరైతే నిజంగా సేద్యం చేసుకుంటున్నాడో సేద్యం చేసుకున్న రైతుకే న్యాయం జరగాలనే ఒక మంచి ఉద్దేశంతో 10 ఎకరాల వరకు లిమిట్ పెట్టింది. ఎవరైతే నిజంగా రైతు పెట్టుబడి పెట్టుకోలేడో అటువంటి వాళ్ళకు మనం ఆర్థిక సాయం చేద్దామని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందుకే రైతు భరోసా కూడా రాబోయే పంటకు 15,000 రూపాయల ఎకరం ఇచ్చే బాధ్యతను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటారు. రైతు బంధు మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. అవన్నీ క్రోడీకరించి ఎవరెవరికి నిజంగా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి రైతు భరోసా కార్యక్రమం తొందరలో తీసుకోబోతున్నాం. కార్యకర్తలారా, మీరు అధైర్యపడకండి. ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి స్పష్టంగా అన్ని హామీలు నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీ ముందుంది. మీకు ఎటువంటి కష్టం రాకుండా కాపాడుకునేటువంటి నాయకత్వం మా దగ్గర ఉంది. కాబట్టి మీకు అందరికీ మంచి జరుగుద్దని, అన్ని సంక్షేమ పథకాలు మీకు అందుతాయని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన అందరూ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you.